చీకటి వెలుగులు. ఈ వ్యాసం రాసి చాలా కాలమైందని మీరు గుర్తుంచుకోవాలి. ఒకప్పుడు పట్నంలో కూడా ప్రతిదినం కొన్ని గంటల పాటు కరెంటు ఉండేది కాదు. పల్లెల్లోనైతే ఎన్ని గంటల సేపు ఉంటుందో చెప్పగలిగితే గొప్ప. పల్లెలకు కూడా పంటల పేరున కరెంటు ఇస్తామంటున్నారట. పట్నం అంటే పెద్దలంతా ఉండి వ్యవహారం నడిపే చోటు. ఎక్కడ కరెంటు పోయినా అక్కడ పోవడానికి వీలు లేదు. అక్కడ అంతా వెలుగే, నీడలు ఉండకూడదు. నేను రాజధాని ఢిల్లీలో ఉండగా డిప్లొమాటిక్ ఏరియా పక్కనే ఉండేవాణ్ణి. ఊరంతా కరెంటు పోయినా సరే అక్కడ మాత్రం పోయేది కాదు. గొప్పవారికి చీకటితో పని లేదు, వాళ్లకు బతుకంతా వెలుగే. వెతకగలిగితే నీడల్లోనూ చీకట్లోనూ అందం ఉందనే సంగతి అందరం మర్చిపోయాం. చిన్నప్పుడు నూనె దీపాలు ఉండేవి. అంతకు ముందు ఉండే ఆముదం దీపాల కంటే నేలలో నుంచి బయటికి వచ్చిన మట్టి నూనె దీపాలు మేలు అనిపించింది. అప్పట్లో ఇప్పటిలాగా పగలు రాత్రి తేడా తెలియకుండా చిటుక్కుమని లైటు వేసుకుని నీడలు లేకుండా బతకడం తెలిసేది కాదు. బుడ్డీ దీపం ముట్టించిన తరువాత ఉండేది వెలుతురా చీకటి కూడానా చెప్పడం కష్టంగా ఉండేది. ఏం చూడాలన్నా కళ్ళు చికిలించాల్సి వచ్చేది. చదువు కూడా వాటి ముందే కొనసాగేది. ఇంట్లో ప్రతి గదిలోనూ కోడిగుడ్డు దీపాలు మాత్రమే ఉండేవి. కోడిగుడ్డుతో దీపాలు పెడతారని ఎవరికి రావ అనుమానం రాకూడదని ఆ దీపాల బుడ్డీలు కోడిగుడ్డు ఆకారం కంటే కొంచెం పెద్దవిగా ఉండేవి. చిన్న అక్షరాల అపరాధ పరిశోధన నవలలను కూడా నేను అటువంటి కోడిగుడ్డు దీపాల దగ్గర చదువుకున్నాను. వంట ఇంట్లో భోజనశాలలో మధ్య వెలుతురు వచ్చేటట్టు ఒక కందిలి ఉండేది. పెద్దవాళ్ళు కందిల్ అంటే దీపం అని అర్థం. ఇది కొంచెం పెద్ద దీపం. దీన్ని హరికేన్ లాంతరు అంటారు. అది కూడా నిజానికి అంతంత వెలుగే. అందరి భోజనాలు అయ్యేదాకా అది అక్కడే ఉంటుంది. నిజానికి చేయవలసిన రాచకార్యాలన్నీ పగలుండగానే చక్కదిద్దుకోవడం, పొద్దుకూకిన తర్వాత విరామంగా కాలం గడపడం అప్పటి పద్ధతి. ఇంత ఉడకేసుకుని తినడం, చేతనైనంత త్వరగా పడకేయడం అప్పటి కార్యక్రమం. ఆ చీకటి లాంటి వెలుతురులో అంతకన్నా చేయవలసిన పనులు ఏవైనా ఉంటే అవి సరదాకు, ఉల్లాసం కొరకు చేయవలసినవే. ఊరికే కూర్చుని ముచ్చట్లు చెప్పుకోవడం మొదలు భజన, పాట, ఆట మొదలైన కాలక్షేపం కార్యక్రమాలకు అనువైన సమయం రాత్రిలో మొదటి భాగం.
మంచి వెలుతురులో చదువుకోవాలంటే దీపం ముందుకే చేరాలి. ఇక వీధుల్లో దీపాలు ఉండేవి కాదు. వెన్నెల రోజులైతే వెన్నెల నీడ ఆట, వెన్నెల కుప్పల ఆట సాగుతుంది. అమావాస్య పక్షమైతే ముడుచుకు పడుకోవడం ఒక్కటే ఆట. కొంచెం ధైర్యం చేసి ఆ గుడ్డి చీకట్లో బయటకు వెడితే దృశ్యం చాలా బాగుండేది. కరెంటు దీపాలు ఆ అందాలను దొంగిలించేశాయి. ఇప్పుడు అంతా పట్టపగలే. అందుకే కరెంటు పోయినప్పుడు ఉండే చీకటిని ఎవరూ ఇష్టపడడం లేదు. సంధ్యవేళలు రెండూ ఎర్రగానే ఉంటాయి. అయితే రెండింటిలోనూ తేడా ఉంటుంది. పొద్దటి ఎరుపులో నుంచి పసుపు రంగు పుడుతుంది. నేనున్నానంటూ వెలుగు వస్తుంది. నీడలు వస్తాయి. నిజాలు బయటపడతాయి. మరో కొత్త రోజు మొదలవుతుంది. కానీ సాయంత్రం పరుచుకునే ఎరుపు సంగతి మరో రకంగా ఉంటుంది. అది నెమ్మదిగా నీడలను మాయం చేస్తుంది, చీకటిని పరిచయం చేస్తుంది. అది నెమ్మదిగానే. ఆ చీకటి మనతో దోస్తీ చేస్తానంటూ చేయి చాపుతుంది, చల్లగా వెన్ను నిమురుతుంది, నిద్రపుచ్చుతుంది. కాలమంటే ఏమో తెలియని పాతకాలం మానవుడు చీకట్లో ఇంకేమీ చేయలేకనే రాత్రి నిద్రపోవడం మొదలుపెట్టాడు. మనం ఇప్పుడు తెలివి మీరి తెల్లవార్లు పనిచేయడం నేర్చుకున్నాం. సహజంగా ప్రకృతి సిద్ధంగా వచ్చే చీకటి వెలుతురు నెమ్మదిగా వస్తాయి. మీటర్లతో వచ్చేవి మాత్రం హఠాత్తుగా వస్తాయి. ఎన్నిసార్లు అనుకున్నా మళ్ళీ దొరకని అందం, జొన్నలు చల్లినట్టు నక్షత్రాలు కనిపించే ఆకాశం. చీకటి పోయింది, దానితో పాటే ఆకాశం అందాలు మాయమైనాయి. పగలంతా ప్రపంచతంత్రం నడుస్తుంది, రాత్రి నడిచేది రమ్యమైన తంత్రం లేదా రహస్య తంత్రం. మెదడుకు పని చెప్పే పనులు, సాహిత్య కళా జగత్తులకు సంబంధించిన కార్యక్రమాలకు ఈ చీకటి పొద్దు కన్నా మించిన సమయం మరొకటి లేదు. ఇంత వెలుగుల కాలంలోనూ ఒక నాటకం, సినిమా, సంగీత కచేరీ నడవాలంటే సాయంత్రం కావాల్సిందే. అంతా వచ్చి చేరిన తరువాత దీపాలు ఆర్పి చీకటి చేయవలసిందే. జరగబోయే కార్యక్రమానికి ఆ చీకటి మన మనస్సుల్లో ఒక వాతావరణాన్ని తయారు చేస్తుంది. పాతకాలంలోనైనా అమ్మమ్మ కథల నుంచి మొదలు అన్ని రకాల కళారూపాలకు అనువైన కాలం రాత్రిలో తొలిజాము. ఆ చీకట్లోనే మనసు పంచుకుంటున్న జంటలు భయం భయంగానే ఒకచోట చేరి మాటలు పంచుకునేవి.
అదంతా చీకటి సమయం, నీడల కాలం. ఈనాటి మీటల కాలంలో నీడలకు తావులేదు. సినిమాల్లో, టెలివిజన్ కథల్లో నీడలుండవు. అంటే అదంతా నిజం కాదని సూచన. అన్యాయంగా నిజం జీవితంలో కూడా నీడలు లేకుండా పోతున్నాయి. నీడలతోనే కాలం కొలతలు వేసుకున్నారు. ఒకప్పటి సన్డయల్, జంతర్ మంతర్లు అందుకు ఉదాహరణలు. వెలుతురు లాంటి చీకటి, వెలుతురు కలిసిన చీకట్లో నీడలు ఒకటి కాక లోతులు తెలుస్తాయి. చిత్రపటంలో లోతులు తేవడం కోసం చీకటిని ఆశ్రయించే నీడలను సృష్టించే కళాకారులు ఈ సంగతిని అంగీకరిస్తారు. వెలుగులో దృశ్యం ఫ్లాష్ వేసి తీసిన ఫోటోలా చదునైపోతుంది. దక్షిణ భారతదేశపు గుడులలో ఇప్పటికీ చీకటిని నిలబెడుతున్నారని చాలామంది గమనించారు. బయట ఇంటి అలంకరణలు, దీపాలు ఉన్న గర్భగుడిలో చమురు దీపాలు, నెయ్యి దీపాలు మాత్రమే మినుకు మినుకుమంటుంటాయి. ఆ మసక వెలుతురులో భక్తునికి కనిపించి కనిపించని దేవుడు నిజంగా అస్థినాస్తి విచికిత్సను కలిగిస్తాడు. నక్షత్రాల హోటళ్లలోనూ ఇదే పద్ధతి. బయటంతా వెలుగుల పండుగైనా తిండి తినే చోట మాత్రం చీకటి. అంటే అది అందమనే కదా. ఎంతమంది గమనించారో తెలియదు కానీ సినిమాలలో నీడలు కనిపించవు. అక్కడి వెలుగంతా అసలు వెలుగు కాదు, కృత్రిమమైనది. అందులో నీడలకు చోటు లేదు. మరీ ఎక్కువ వెలుగు ఏర్పాటు చేసి అందులో చీకటి సృష్టించాలని ప్రయత్నిస్తారు. టీవీ షూటింగ్లో వరుసగా మూడు రోజులు కూర్చుంటే నా ముఖం నల్లగా మాడిపోయేది. మనకు అది అలవాటు లేని వ్యవహారం. అందున భారీగా మేకప్ కూడా వేసుకునే పద్ధతి లేదు. సినిమా వాళ్ళు కావాలనే ఎక్కువ మేకప్ వేసుకుంటారు కనుక వాళ్ళ చర్మం బహుశా రక్షింపబడుతుంది. వెలుగు నీడలు గురించి ఆలోచిస్తూ ఉంటే ఒక కథ గుర్తుకు వచ్చింది. నక్క ఒకటి పొద్దున్నే వేటకు బయలుదేరింది. ఉదయం కనుక దాని నీడ నిటారుగా కనిపించింది. ఇవాళ కనీసం నేను తినడానికి ఒక ఏనుగైనా కావాలి అనుకున్నది నక్క. మధ్యాహ్నం సమయంలో ఏనుగు కాదు కదా, ఎలుక కూడా దొరకలేదు. ఆకలి మాత్రం మండుతున్నది. సూర్యుడు నడినెత్తిన మండుతున్నాడు. ఇప్పుడు నీడ చూస్తే అది పొట్టిగా ఉంది, అసలు లేనట్టుంది. ఇంత ఆకలి ఉన్నా నాకు తిండి ఎంత కావాలి అని నక్క ఆశ్చర్యపోయింది. నీడలు మనిషిని మప్పగిస్తాయి. చూడు చూడు నీడలు, నీడలు పొగమేడలు అన్న పాట బహుశా పెద్ద కవి ఎవరో రాశారు. నీడలు ఉండవు కానీ కనిపిస్తాయి. అవి మారుతుంటాయి. మనం ఉన్న చోటును బట్టి వాటిని గుర్తించాలి. దీపంలో నీడలు కదలాడుతాయి, పగటి నీడలు పద్ధతిగా ఉంటాయి.
అందరికీ వెలుగు మీద ప్రేమ ఎక్కువైనట్టు కనబడుతుంది. నేనేమో ఇంటి పైకప్పులో ఏర్పాటు చేసిన లైట్లలో బల్బులు తెచ్చిపెట్టాను. కానీ గోడ మీద ఎల్ఈడి ట్యూబ్ లైట్లు ఏర్పాటు చేశారు. ఆ ట్యూబ్ లైట్ వెలిగిస్తే ఇల్లు ఇంటిలాగాక బట్టల అంగడిగా కనబడుతుంది. నాకు మరీ వెలుగు అంటే ఇష్టం లేదు. చీకటిని ఇష్టపడే మనిషిని. ఇక ఈ మధ్యన హైదరాబాద్ నగరంలో అంగళ్ళు మిగతా వాటికి సైన్ బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. వాటి వెలుగుతో వీధి వీధి మొత్తం వెలిగిపోతున్నది. మా ఇంటి నుండి మెయిన్ రోడ్డుకు వెళితే ఎదురుగా ఒక కొత్త హోటల్ పెట్టారు. ఆ పక్కన ఒక చెప్పుల దుకాణం ఉంది. అవి రెండూ కలిసి స్ట్రీట్ లైట్ల అవసరం లేకుండా చేస్తున్నాయి. ఇటువంటి లైట్లు నగరమంతా ఎక్కడ చూసినా కనబడుతున్నాయి. హైదరాబాద్ అదేదో లాస్ వేగస్ లాగా ఇలాంటి వెలుగు నగరంగా మారిపోయింది. ఈ వెలుగులో నీడలు అస్సలు ఉండవు. ఏ రంగు లేకుంటే నలుపు మిగులుతుంది. నలుపు అంటూ ఒక వేరు రంగు లేదు. అచ్చంగా అలాగే వెలుగు లేకుంటే చీకటి మిగులుతుంది. చీకటి అనే ఒక పద్ధతి లేదు. వెనుకకు తిరిగి చూస్తే ఎక్కడా వెలుగు కనిపించడం లేదు, గుండె మండించి చూచినా గతం కనిపించడం లేదు అని నేను కవిత లాంటిది ఒకటి రాసుకున్నాను. అందరికీ ముందు చూపి కానీ గతం గురించి పట్టడం లేదు. గతం అంతా చీకటి కాదు. గతం వెలుగులోనే మనం ముందుకు సాగుతున్నాము. ముందు ముందు మరింత వెలుగు సాగిస్తామేమో. కానీ వెలుగు కన్నా చీకటి ప్రాముఖ్యం ఎక్కువగా ఉందని నాకు అనిపిస్తుంది. చీకటిని అలవాటు చేసుకోవాలి. చీకటిలో చిన్న దీపం పెట్టాలి. చీకట్లో దారి వెతకాలి. చీకటిలో చూడగలగాలి. చిన్నపిల్లలకు చీకటిని చూపించి బూచి ఉందని ఏనాడు చెప్పకూడదు. నిజానికి కళ్లకు చీకటి అలవాటు అవుతుంది. కొంతసేపటికి చీకట్లో కూడా చూడగలుగుతాము. కనీసం వస్తువులు చూచాయిగానైనా కనిపిస్తాయి. తెలివి విషయంలో మాత్రం ఈ పద్ధతి పనికిరాదు. అజ్ఞానం అనే చీకటిలో నుంచి అందరూ వెలుగులోకి రావాలి. అప్పుడే చీకటి వెలుగుల మధ్య తేడా తెలుస్తుంది.